నేను నా గార్డెన్ కావాల్సిన సాయిల్, కంపోస్ట్, మెన్యూర్ ప్రతి ఇయర్ స్ప్రింగ్ సీజన్ అంటే గ్రోయింగ్ సీజన్ స్టార్ట్ అవ్వక ముందే యూజువల్గా వింటర్లోనే షాపింగ్ చేసేస్తాను. ఈసారి జూన్ చివరిలో వచ్చాను గార్డెన్ సెంటర్కి షాపింగ్ చేసి అన్ని ఇంటికి తీసుకెళ్ళడానికి. నేను బన్నింగ్స్ అనే ప్లేస్కి వెళ్తాను, కానీ మీరు అక్కడికే వెళ్ళాలన్న రూల్ ఏం లేదండి. మీ దగ్గరలో ఏ గార్డెన్ సెంటర్ ఉన్నా మీకు ఎక్కడ ఈజీగా చీప్గా దొరుకుతుందో అక్కడే కొనుక్కోండి. కానీ కొన్నిసార్లు చాలా ఆప్షన్స్ ఉంటే కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కదా, నిజంగానే ఏది మంచిది అని తెలుసుకోవాలా? అందుకే ఈరోజు ఈ వీడియోలో సాయిల్ క్వాలిటీ ఎందుకు ముఖ్యము, ఏవి ఎంచుకోవాలి, ఈ విషయాలన్నీ నా బన్నింగ్స్ ట్రిప్ని ఎగ్జాంపుల్గా చూపిస్తూ మీతో షేర్ చేసుకుంటాను. నమస్కారం, నేను శ్రీదీప్, బ్లాసమ్ your వేకి స్వాగతం. ఇక్కడ మనం నేల నుంచి జీవితం వరకు మనసుకు ఆనందం ఇచ్చే వాటిపైనే ఫోకస్ చేస్తాము. ఆరోగ్యమైన మొక్కలు ఎప్పుడూ ఆరోగ్యమైన నేలతోనే స్టార్ట్ అవుతాయి. మనం ఎంత మంచి సీడ్స్, సీడ్లింగ్స్ తీసుకొని నాటినా మన నాటే నేలలో సరైన పోషకాలు, సాయిల్ స్ట్రక్చరు, మైక్రోబియల్ యాక్టివిటీ లేకపోతే అవేం సరిగ్గా గ్రో అవ్వవు. నేల అంటే కేవలం మట్టి కాదండి, మన మొక్కల బంగారు ప్రపంచం. నేల ఎంత ఆరోగ్యంగా ఉంటే మనం పండించే ఆహారం అంత న్యూట్రిషియస్గా ఉంటుంది. మొదట మనం కంపోస్టింగ్ గురించి తెలుసుకుందాం. కంపోస్ట్ ఎప్పుడైనా సరే డార్క్గా, క్రమ్లీగా ఉండాలి. వాసన ఎర్తీగా ఉండాలి. పులిసిన స్మెల్తో కానీ వుడ్ చిప్స్తో కానీ నిండిపోయి ఉందంటే దాన్ని అస్సలు తీసుకోకండి. కాంపోస్ట్ కలిపితే మన గార్డెన్ సాయిల్లో ఆర్గానిక్ మ్యాటర్ పెరుగుతుంది, వాటర్ రిటెన్షన్ మరియు సాయిల్ స్ట్రక్చర్ ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ నేను మీకు కొన్ని ఆప్షన్స్ చూపిస్తున్నాను, కనబడుతున్నాయి కదా. నేను ఈ బ్రాండ్నే చాలా ఇయర్స్గా వాడుతున్నాను. అఫోర్డబుల్గా ఉంటుంది, ప్లస్ నా గార్డెన్లో బాగా పనిచేసింది. ఇది ప్రమోషన్ కాదండి, నాకు పనిచేసింది కాబట్టే చెప్తున్నాను. నేను ఒకసారి మష్రూమ్ కంపోస్ట్ కూడా ట్రై చేశాను, కానీ త్వరగా వైట్ మోల్డ్ వచ్చేసినట్టు అనిపించింది. అండ్ దాని కాస్ట్ కూడా చాలా ఎక్కువ, అండ్ మన గార్డెన్కి అదంత సెట్ అయినట్టు అనిపించలేదు. మేబీ మళ్ళీ ఏదో ఒక రోజు ట్రై చేస్తానేమో, బట్ ఇప్పటికి మాత్రం సింపుల్ థింగ్స్తోనే పని గడుపుతున్నాను.
కొన్ని చీప్ కంపోస్ట్లు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గార్డెన్ బేసిక్స్ అనే బ్రాండ్ లాంటి కంపోస్ట్లు నా ఎక్స్పీరియన్స్లో బార్క్ చాలా ఎక్కువగా ఉంటుంది, ప్లస్ ఏజ్డ్ ఆర్గానిక్ మ్యాటర్ తక్కువగా ఉంటుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మాత్రమే, నేను ఏ బ్రాండ్ని తక్కువగా చూపడం లేదు. మీకు కుదిరితే మీరు ఇంట్లోనే కాంపోస్ట్ తయారు చేసుకుంటే అంతకన్నా బెస్ట్ ఆప్షన్ ఇంకోటి ఉండదు. కానీ మా ఇంట్లో చిన్న ఏరియా ప్లస్ ర్యాట్స్ వస్తాయేమన్న భయానికి నేను కంపోస్టింగ్ చేయలేకపోతున్నాను. బట్ అది ఒక లాంగ్ టర్మ్ ఎజెండా, ఎప్పటికైనా ట్రై చేయాలని మాత్రం ఉంది. ఇప్పుడు ఎరువుల గురించి చూద్దాం. ఇవి కూడా గార్డెన్ సాయిల్కి మంచి ఎడిషన్, కానీ వెల్ ఏజ్డ్ లేదా కంపోస్ట్ అయినవి మాత్రమే మనం వాడాలి. నేను సాధారణంగా కౌ మెన్యూర్ కానీ, షీప్ మెన్యూర్ కానీ, చికెన్ మెన్యూర్ కానీ వాడతాను. నేను ఫుల్ బెడ్ రీసెట్ చేసేటప్పుడు ఒక మెన్యూర్ టైప్ని చూస్ చేసుకొని అన్ని బెడ్స్లో ఇనీషియల్గా అదే వేస్తాను. గ్రోయింగ్ సీజన్లో మాత్రం మెన్యూర్స్ని రొటేట్ చేస్తూ ఉంటాను. ఇలా రొటేట్ చేస్తే నాకేమనిపిస్తుందంటే సాయిల్కి బ్యాలెన్స్డ్ న్యూట్రియంట్ ప్రొఫైల్ దొరుకుతుంది. ఈ ఇయర్ చికెన్ మెన్యూర్ తక్కువగా తక్కువ ప్రైస్లో పెట్టారు, సో అఫోర్డబుల్గా అనిపించింది. అందుకనే ఈ ఇయర్ గార్డెన్ బెడ్ రీసెట్స్ అన్నిటికీ నేను చికెన్ మెన్యూరే వాడాను. మీ దగ్గరలో గనక హార్స్ స్టేబుల్స్ ఉంటే వాళ్ళు చాలాసార్లు ఆ హార్స్ పూ అంతా కూడా మెన్యూర్ బ్యాగ్స్లో వేసేసి కర్బ్ సైడ్ పెట్టేస్తారు. మనకి రోడ్ పైన ఫుట్పాత్ లాగా ఉంటుంది, అక్కడ పెట్టేస్తారు. కానీ మీరు కనుక ఇలాంటి బ్యాగ్స్ ఏమైనా పిక్ చేసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా వాటి అవి మంచిగా కంపోస్ట్ అయ్యి మీకు గుడ్ మెన్యూర్ తయారవ్వడానికి మినిమం నైన్ మంత్స్ పడుతుంది. అలా కాకుండా మీరు డైరెక్ట్గా దాన్ని తీసుకువచ్చి మీ గార్డెన్లో వేశారంటే మాత్రం అది చాలా రిచ్గా ఉంటుంది, చాలా వీడ్ సీడ్స్ ఉంటాయి, ప్లస్ మీ లేత మొక్కలకి రూట్స్ని కూడా అది బర్న్ చేసేస్తుందండి. అది టూ మచ్ ఆఫ్ నైట్రోజన్ మనకి ప్లాంట్స్ అబ్జార్బ్ చేసుకోలేవు. సో ఈ థింగ్స్ ప్లీజ్ గుర్తుపెట్టుకోండి ఒకవేళ మీరు అది తెచ్చుకునేటట్టయితే. నెక్స్ట్ ఎపిసోడ్లో నేను వీటిని నా సాయిల్ మిక్స్లో ఎలా వాడానో చూపిస్తాను. అండ్ ఎందుకు మీరు ఎక్స్పెన్సివ్ గార్డెన్ సాయిల్ బ్యాగ్స్ కొనాల్సిన అవసరం లేదో కూడా చెప్తాను. కంటైనర్స్ అండ్ పాట్స్కి నేను నా ఓన్ పాటింగ్ మిక్సే వాడతాను. ఒకవేళ మీరు గార్డెనింగ్లో కొత్త వాళ్ళైనా లేదా ఒక మంచి పాటింగ్ మిక్స్ కొనాలనుకుంటే గార్డెనింగ్ సెంటర్లో ప్రీమియం పాటింగ్ మిక్స్ అనే ఆప్షన్ చూసి కొనుక్కోండి. ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటాయి, కానీ వీటి వల్ల వాటర్ బాగా డ్రైన్ అవుతుంది అండ్ ఈ ప్రీమియం పాటింగ్ మిక్స్లో సాయిల్ కూడా మాయిశ్చర్ని కూడా బాగా హోల్డ్ చేస్తుంది. చీప్ మిక్సెస్కి వెళ్ళారనుకోండి, అవి ఎక్కువగా బార్క్, ఫిల్లర్ ఉంటాయి వాటిలో. రూట్ క్రాప్స్ లేదా ట్యూమరిక్ అలాంటివి పెంచేటప్పుడు మీకు వాటర్ సరిగ్గా డ్రైన్ అవ్వదు, క్లాగ్ అయిపోతాయి. కాబట్టి లైట్గా ఫ్లఫీగా ఉన్న మిక్స్నే తీసుకోండి. దాంతో రూట్స్ ఈజీగా డెవలప్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీరు నాలాగా మీ ఓన్ ప్రీమియం మిక్స్ తయారు చేసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్లో పాట్స్కి మిక్స్ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ప్లీజ్ ఫాలో అవ్వండి. వర్మ్ కాస్టింగ్స్ అంటే గార్డెన్కి బంగారం లాంటివి. ఇవి మైక్రోబ్స్తో, ప్లాంట్స్కి ఇష్టమైన జెంటిల్ న్యూట్రియంట్స్తో నిండిపోయి ఉంటాయి. నేను గార్డెన్కి కన్సిస్టెంట్ ఫీడింగ్ ఇవ్వడానికి రూస్టర్ బూస్టర్, డైనమిక్ లిఫ్టర్ ఇలాంటి స్లో రిలీజ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ కూడా వాడతాను. నేను ఫర్టిలైజింగ్ గురించి ఇంకా డీటెయిల్స్ని ఇంకో వీడియోలో త్వరలో షేర్ చేస్తాను. మీరు అన్నీ బన్నింగ్స్లోనే కొనాల్సిన అవసరం లేదండి. ప్లస్ ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదు. మీకు జస్ట్ ఒక గుడ్ క్వాలిటీ కాంపోస్ట్, ఒక ఏజ్డ్ మాన్యూర్ మరియు కంటైనర్స్కి రిలయబుల్ అయిన ఒక పాటింగ్ మిక్స్ మీద ఫోకస్ చేస్తే చాలు. ఈ బేసిక్స్తో మీరు మీ సాయిల్ని పూర్తిగా మార్చేసి ప్లాంట్స్కి హెల్తీ సీజన్కి ఒక మంచి స్టార్ట్ ఇవ్వచ్చు. నెక్స్ట్ ఎపిసోడ్లో మరో కొత్త గార్డెనింగ్ ప్రయాణంతో కలుద్దాం. అప్పటి వరకు మీ ఇంట్లో ఓ చిన్న పూల చెట్టు అయినా, ఓ కూరగాయ చెట్టు అయినా ఏదో ఒకటి నాటండి. మీరు నాటే ఆ చిన్న మొక్క మీకు రేపు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీకు గనక ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే, నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని ఇష్టపడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలా మనం కలిసి గ్రో అవుదాం.